నమస్తే అండి. చూస్తున్నారు కదా, డైలీ చేసేదే, రేపు చేశాను, నిన్న చేశాను, ఎల్లుండి చేశాను, ఇలాగ ఏదో ఒకటి చేస్తూనే ఉన్నానండి. మీరు చూస్తూనే ఉన్నారు, పాపం నాకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు, కాదనట్లేదు. ఒక లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు అయితేనండి మన ప్రోగ్రామ్కి అయితే ఇంత స్పాన్సర్ చేసి హెల్ప్ చేసింది అయితే మహేష్ బాబు గారు, సునీత అండి, సీతారాంపురంలో ఉంటారనమాట. ఈరోజు పన్నెండో తారీఖు కదండి. అయితే మా ఫ్రెండ్ కూడా వచ్చింది. ఎప్పుడు వచ్చింది మా ఫ్రెండ్ అంటారా? అది భలే ట్విస్ట్ అండి. పాప మేమందరం ఒక చోట ఉంటే తను ఒక చోటకి వెళ్ళింది. ఫుడ్ అంతా అయిపోయిన తర్వాత మాతో ఒక ఫన్నీగా నవ్వుతూ కొంతసేపు అయితే గడిపింది. కానీ తన చేతులతో పెట్టిద్దామని అయితే చాలాసేపు వెయిట్ చేశాను. కానీ అప్పటికి చాలా టైం అయిపోయింది. తనకేమో దారి అంతా కన్ఫ్యూజ్ అయిపోయింది అనమాట, అర్థం కాలేదు. బీఆర్టీఎస్ రోడ్ అంటే ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఉంటుందండి. పాపం అంతా అయిపోయిన తర్వాత అయితే వచ్చిందండి మా ఫ్రెండ్. ఒక లైక్ వేసుకోండి. మేము చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాము, కలిసి తిరిగాము, కలిసి చదువుకున్నామండి.